Praise lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఈ మంచి సమయంలో వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క వాక్యంలో నుండి ఒక భాగాన్ని ఈరోజు మరలా ధ్యానం చేసుకోవడానికి ప్రభు నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. జ్ఞాపకం చేసుకొని శ్రేష్ఠులైన మీ ముందు ఉండడానికి సహాయం చేశారు. ఈ రోజున మనము దేవుని యొక్క వాక్యంలో చే ధ్యానం చేయబోయే చేయబోయే వాక్యం ఏంటంటే సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ సామెత పద్నాలుగవ చరణాన్ని ధ్యానం చేసుకుందామండి. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరుచుకునివాడు కీడులో పడును. నిత్యము భయము కలిగి ప్రవర్తించేవాడు ధన్యుడు. అనగా భయము ఉండాలా వద్దా? ఉండాలా వద్దా అంటే ఉండాలి. అదే సమయంలో అన్నిట్లో భయం ఉండకూడదు. భయపడుతూ ఉండేవాడు ఏది సాధించలేడు. భయపడుతూ ఉండేవాడు దేనిని స్వతంత్రించుకోలేడు. భయపడుతూ ఉండేదాన్ని ఉండేవాడు కొత్తగా ఏది ప్రయత్నం చేయలేడు. అందుకనే భయం చెడ్డది ఒక రకంగా చెప్పాలంటే. మూడు వందల అరవై ఐదు సార్లు మరి దేవుని యొక్క వాక్యములో భయపడొద్దు, భయపడకుడి అని, జడయకుడి అని దేవుని యొక్క వాక్యం ఉందని దైవ సేవకులు చెప్తారు. అంటే రోజుకు ఒకసారి దానిని మనం అన్వయించుకోవచ్చు. భయపడొద్దు అంటాడు. మరి ఏ భయం ఏ భయం పడాలంటే పాపం అంటే భయం పడాలి. నిత్యము భయం కలిగి ప్రవర్తించేవాడు ధన్యుడు. ఏ విషయంలోనంటే పాపము విషయంలో. చూడండి, కీర్తనల గ్రంథము నాలుగో కీర్తన నాలుగో వచనంలో ఏ మాట రాస్తున్నాడు అంటే పరిశుద్ధాత్మ దేవుడు, భయము నొంది పాపము చేయకుడి, మీరు పడకల మీద ఉండగానే మీ హృదయంలో ధ్యానము చేసుకొని ఊరకుండుడి. భయం పడి పాపము చేయొద్దు అంటాడు. ఇదిగో ఒక ఆయన ఒక ప్రయాణం చేస్తున్నాడు. ఇందులో రైలు బండి. ఆ రైలు బండిలోని నిత్యము ఉద్యోగం పేరిట అటు ఇటు ప్రతి సాయంత్రం ఉదయం తిరిగే వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు ఆ రైలు బండికి అలవాటైన వాళ్ళు. అలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడ అందరూ కూర్చొని పేక ఆడుకుంటున్నారు. పేక ఆడుకుంటున్నప్పుడు వాళ్ళందరూ కలిసి పేక ఆడుకుంటే వాళ్ళలోని ఒక మనిషి తగ్గాడంట. అది ఐదుగురు కలిసి ఆడే ఆట. అయితే నలుగురే ఉన్నారు ఆ రోజు, ఒక ఆయన రాలేదు. రాకపోయేసరికి ఆ ఆ బండిలోనే ఒక సేవకుడు, లేకపోతే దేవుని కలిగిన వాడు, దేవుని భయము భక్తి కలిగిన వాడు ప్రయాణం చేస్తున్నాడు. ఆయన అన్నాడు, ఆయన్ని ఈ నలుగురు అడిగారు, బ్రదర్ ఒక చెయ్యి వేస్తారా అని అడిగాడంట.
దేనికండి అన్నాడంట. అదే మాకు ఒక మనిషి తగ్గాడు, మీరేమైనా ఆడతారా అని. ఓ అదే, అయితే నాకు అలాంటివి ఆడడానికి నాకు చేతులు లేవండి అన్నాడంట. చేతులు లేవా? నిక్షేపంగా కనబడుతున్నాయిగా రెండు చేతులు, లేవంటారేంటి అని అడిగారంట. ఉన్నాయండి, ఉన్నాయి, నాకు చేతులు ఉన్నాయి, కానీ ఈ చేతులు దేవునికి ఇచ్చేసాను నేను. ఈ చేతులు ఇప్పుడు నావి కాదు. ఇదిగో నా జీవితంలోని దేవుడు చేసిన గొప్ప అద్భుతం ఏమిటంటే, ఒకప్పుడు మీకంటే మీకంటే ఎన్నో పాపాలు చేసిన వాడిని నేను. ఎంతో దరిద్రమైన, దుర్భరమైన, పనికి మాలిన జీవితము జీవించిన వాడిని నేను. నేను తాగుబోతుని, నేను వ్యభిచారిని, నేను దొంగని, నేను అబద్ధాల కోరిని, నేను మోసగాడిని, అన్ని దుర్లక్షణాలు ఉన్నవాడిని. కానీ నా ప్రభు మమ్మల్ని నన్ను ప్రేమించి మరి ఆ యొక్క పనికి మాలిన జీవితంలో నుండి మరి ఈ రోజున నన్ను చూసినట్లుగా అయితే ఒక నూతన సృష్టిగా మార్చాడు. ఈ రోజున నాకు కలిగింది ఏదైతే ఉన్నవో అవేవి నావి కాదు. నా శరీరంలో ఏ భాగము నాది కాదు. నేను ఎప్పుడో చచ్చిపోయాను. ఆ పాపముల వల్ల, అపరాధం వల్ల ఎప్పుడో నేను చచ్చిన వాడను. ప్రభు నన్ను ప్రేమించి తన జీవితాన్ని లేకపోతే తన ప్రాణాన్ని నాకిచ్చి నా పాపాన్ని ఆయన తీసుకొని నన్ను బ్రతికించాడు. ఇప్పుడు ఏదైనా నేను బ్రతుకుతున్నానంటే ఆ బ్రతుకు నాది కాదు, కాబట్టి ఈ చేతులు నావి కావు అని చెప్పాడు. ఆ మాట విని ఆ నలుగురు కూడా, అయ్యో ఈయన ఎంతగా మారాడే అంటే మనం చేస్తుంది చాలా తప్పు, పాపము అని ఆలోచన మొదలైందంటే వాళ్ళకి. అనగా ఆయన ఆడాలంటే ఆడొచ్చు, అక్కడ ఎవరు ఏ సంఘస్థులు లేరు, ఏ పాస్టర్ గారు లేరు, ఏ సహోదరులు కూడా లేరు. ఈ రోజున దేవుడు నీతో మాట్లాడాలనుకుంటుంది ఏంటంటే, నిత్యము భయము కలిగి ప్రవర్తించు. నీ సంఘస్థులు ఎవరైనా అక్కడ ఉంటే, నీ పాస్టర్ గారు ఎవరైనా అక్కడ ఉంటే, నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా మంచి సహోదరులు అక్కడ ఉంటే ఒకలాగా ప్రవర్తించడం, ఎవరు లేకపోతే ఎవరు నన్ను చూస్తున్నాడులే అన్నట్టుగాను ఒకలా ప్రవర్తించడం, సంఘములోని చర్చిలోని ఒకలాగా ఉండడం, ఇంటి దగ్గర ఒకలాగా ఉండడం, పనిచేసే స్థలంలో ఒకలాగా ఉండడం, లేకపోతే ఊరు వెళితే వేరే ఊర్లు వెళితే అక్కడ ఇంకొకలాగా ఉండడం, ఇలాగా స్థలాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి, పరిస్థితిని బట్టి మారేది భయం భక్తి కాదు. ఎక్కడున్నా సరే నీ దేవుడు కంటికి మరుగైనది లేదు. అందుకనే నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు. అది ఏ భయం అంటే పాపం పట్ల భయం, పాపం అంటే భయం, ఉమ్, పాపం అంటే భయం. అందుకనే చూడండి, కీర్తనాకారుడు నూట పంతొమ్మిదవ కీర్తనలో పదకొండవ చరణంలో మంచి మాట మన కొరకు రాయించారు. నూట పంతొమ్మిదవ కీర్తన చూడండి, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యమును ఉంచుకుని ఉన్నాను. ఎంత మంచి మాట, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు. ఏమైనా దేవుడు ఇక్కడ ఉన్నాడా, దేవుడు ఇక్కడ చూస్తాడా అనుకునే వాళ్ళు ఎంతమంది లేరండి. అయితే దేవుని యొక్క వాక్యం చెబుతుంది, నీ ఎదుట అనగా ఆయన ప్రతి స్థలంలో ఉన్నారు. ఆయన ఎక్కడైనా ఉన్నారు, ఉంటారు కూడా. ఆయన సర్వవ్యాపి, సర్వ సమస్తంలో వ్యాపించి ఉన్న దేవుడు. ఆ దేవుడు నువ్వు ఇక్కడున్నావంటే ఇక్కడ ఉంటాడు, ఎక్కడున్నావంటే అక్కడే ఉంటాడు. అయితే ఆయన కన్నులకు మరుగైనది ఏది లేదని హెబ్రీ గ్రంథకర్త చెప్తూ ఉన్నారు. అన్ని స్పష్టంగా తేటగా కనబడుతున్నాయంట. అందుకని భయము కలిగి ప్రవర్తించాలి, భయము కలిగి ప్రవర్తించాలి. ఈ రోజున నీకు భయం ఉందా లేదా అని ఒక కొన్ని మాటలు మేము నీ ముందు ఉంచుతాను. వాటిని బట్టి నిన్ను నువ్వే మరి పరిశీలన చేసుకో. ఇగో పోతీఫర్ దగ్గర పనిచేస్తున్నాడు యోసేపు అనే యవనస్తుడు. ఇగో ఆది కాండం ముప్పై తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనములో లేదా ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలలో రాయబడిన వృత్తాంతాన్ని నీకు చెప్తున్నాను. ఏంటంటే మంచి నవనవలాడుతున్న యవనస్తుడు, బలమైన యవనస్తుడు యోసేపు. ఆ యవనస్తుడు మరి ఎర్రగా ఉంటాడు, మరి ఐగుప్తీయులు నల్లగా ఉంటారు. మరి ఆ యవనస్తుడు అందగాడు, మంచి యవ యవన మంచి వయస్సులో బలంగా ఉన్నవాడు తీసుకెళ్లి పోతీఫర్ ఇంట్లోని పనికి కుదిరాడు. ఆ పోతీఫర్ భార్య మరి ఆ యవనస్తుడిని మరి చెడ్డ చూపుతో చూడడం ప్రారంభించింది, చెడ్డ తలంపు కలిగి ప్రా చూస్తుంది. మరి అలాంటి స్థితిలో ఒకానొక దినమున మరి అనేక సార్లు అంతకు ముందే ఆమె బలవంతము చేసినట్లు చరిత్రకారులు చెప్తారు. బైబిల్లోని ఆ సందర్భం అక్కడే రాసినప్పటికీ అప్పటికే చాలా కాలం బట్టి ఆమె అతనిని శోధిస్తుందట. ఆయన ఎప్పుడు కూడా ఆమె మాట విన్నవాడు కాదు. ఎందుకు వినలేదు అని అంటే ఆయన ఎప్పుడు దేవునికి భయపడువాడను అని ఆయనే చెప్పాడు. నేను దేవునికి భయపడేవాడను, నేను మనుషులకి భయపడేవాడిని కాదమ్మా, నేను దేవునికి భయపడతాను. ఇగో నువ్వు నన్ను పిలుస్తున్నావు నిజమే, నువ్వు చెప్తున్నావు ఇగో నా భర్త గారు లేరు, ఇగో పని వాళ్ళందరినీ పంపించేశాను, నేను ఒక్కదాన్నే ఉన్నాను, నువ్వు ఒక్కడవే ఉన్నావు, ఈ రహస్యం మన మధ్యలోనే ఉంటది కానీ వేరే మనిషి ఎవడు చూడట్లేదు అని నువ్వు అంటున్నావు నిజమే. కానీ నువ్వు అనుకున్నట్టుగా వేరే వాళ్ళు లేరని కాదు, ఇక్కడ నా దేవుడు ఉన్నాడు, నేను ఎక్కడ ఉంటే అక్కడ నా ప్రభు ఉంటారు.
ఈ భయం కలిగి ఉండాలి ఎప్పుడు కూడా. ఈ భయం కలిగి ఉండాలి. ఇగో పోతీఫర్ దగ్గర పోతీఫర్ దగ్గర పనిచేస్తున్నాను కదా, నా యజమానుడు కదా, ఇప్పుడు నా యజమానురాలు కదా, ఇప్పుడు నేను వీళ్ళతో చెప్పకపోతే, వీళ్ళు చెప్పింది చేయకపోతే నన్ను తీసుకెళ్ళి శిక్షకు అప్పగిస్తారు కదా అన్న భయం కూడా భయపడలేదు. భయం ఆ విషయంలో భయం ఉండకూడదు. ఈ విషయంలో భయం ఉండాలి. దేవుని విషయంలో భయం కలిగి గడగడ వణుకుతూ ఆయన సేవించాలి. నిత్యము ఆయన దగ్గర ఎక్కడ నా వల్ల పాపం జరుగుతుందో ఏమో అని భయముతో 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 బ్రతకాలి. అలా బ్రతికినట్లయితే దేవుడు అంటాడు, నిత్యము భయము కలిగి ప్రవర్తించేవాడు ధన్యుడు. ఈ రోజున నీవు అలా ప్రవర్తిస్తున్నావా? ఇదిగో పోతీఫరు తర్వాత కాలంలోని ఆయన తీసుకెళ్ళి ఈమె ఈ ఆయన మీద నింద వేసింది. ఏమని నింద వేసిందో తెలుసా? ఇదిగో నువ్వు లేనప్పుడు నన్ను బలాత్కరించబోయాడు అని ఈ యవనస్తుడు, నువ్వు ఎక్కడి నుంచో తీసుకొచ్చావు ఈ యూదుడిని, ఈ హెబ్రీయుడిని, మరి నువ్వు తీసుకొచ్చిన దాన్ని బట్టి నేను నిన్నే నిందిస్తాను, చూడు ఎలా చేశాడో అని అని చెప్పింది. తన మీద నింద రాకుండా తను తను కాపాడుకోవడం కోసం ఆమె చేసిన ప్రయత్నం అది. ఇదిగో ఆయన పారిపోయినప్పుడు ఆయన పై వస్త్రాన్ని పట్టుకుంది, అది ఆమె చేతిలో ఉంది, దానినే సాక్ష్యంగా చూపించింది. చెప్పండి, ఇప్పుడు ఆ మాటను బట్టి ఆడల మాటే నమ్ముతారు కదా, స్త్రీల మాటే నమ్ముతారు కదా, అది నుండి వస్తుంది ఇది. మరి ఆ మాటను బట్టి పోతీఫరు ఆ వ్యక్తిని, లేకపోతే ఆ యవనస్తుని, ఆ యోసేపుని తీసుకెళ్లి చెరసాలలో వేయించాడు. చెరసాలలో వేయించిన తర్వాత మనకి సంగతి తెలిసిందే. ఒకానొక దినమున ఆ చెరసాల నుండి దేవుడు చెర నుండి సింహాసనానికి నడిపించాడు. హల్లెలూయా. ఏమండి, దేవునికి భయపడే వాళ్ళని దేవుడు ఎప్పుడు మర్చిపోయేవాడు కాదండి, కాదు. ఒకవేళ మనుషులైనా మర్చిపోతారేమో కానీ దేవుడు ఎప్పుడు మర్చిపోడు. మనుషులు మర్చిపోతారా అంటే మర్చిపోతారు. ఇగో ఆ చెరసాల్లోనే ఇద్దరికి రెండు కలలు వచ్చాయి. ఆ రెండు కలలు వచ్చినప్పుడు ఆ రెండు కలలకి యోసేపే అర్థం చెప్పాడు. ఆ యోసేపు ఏదైతే అర్థం చెప్పాడో ఆ ప్రకారంగానే వాళ్ళిద్దరికీ జరిగింది. అప్పుడు ఆయన ఏమడిగాడంటే, అన్నలారా మీరు వెళ్తున్నారు కదా, నేను ఏ తప్పు చేయలేదు, ఇగో ఈ యొక్క పోతీఫర్ భార్య విషయంలో కూడా నేను ఏ తప్పు చేయలేదు, అయినా సరే నన్ను మరి ఇక్కడ ఉంచారయ్యా, ఈ బందీ గృహంలో ఉంచారయ్యా అని చెప్పినప్పుడు, అలాగే మేము చెప్తాం, ఫరోతో చెప్తాం అని వెళ్ళారు. కానీ మర్చిపోయారు, వాళ్ళు మర్చిపోయారు, మేలు పొంది కూడా మర్చిపోయారు. కానీ యేసు ప్రభు నిన్ను మర్చిపోయే దేవుడు కాదమ్మా. తల్లి అయినా మర్చిపోతుందేమో కానీ ఆయన తప్పకుండా నిన్ను జ్ఞాపకం పెట్టుకుంటాడు. నువ్వు చేసిన మేలుకు ప్రతిగా నీకు మేలు చేస్తాడు. ఆయన మరి ఆయనకు ఆయనకు భయపడే వారి పట్ల కనికరంగా ఉంటాడు ఆయన. అందుకనే ఆ బందీ గృహము నుండి మరి సింహాసనానికి ఆ యవనస్తుని నడిపించాడు దేవుడు. ఆ యవనస్తుడిని బందీ గృహం నుండి సింహాసనానికి నడిపించగా ఆ సింహాసనం మీద ఎక్కిన తర్వాత ఇప్పుడు పోతీఫర్ గురించి ఆలోచించండి, ఆయన భార్య కోసం ఆలోచించండి. ఇప్పుడు రా రాజు తర్వాత రాజస్థానంలో ఉన్నాడు ఆయన. ఒక్క ఆజ్ఞ ఇస్తే చాలు, వాళ్ళు నన్ను నిందించి లోపల వేశారు, నా మీద నింద వేశారు అని తను తాను మంచోడుగా చెప్పుకోవడానికి ఒక్క మాట చెప్పుంటే వాళ్ళిద్దరు ఏమైపోతారు? పోతీఫర్ భార్య మరి ఎలా వణుకుతా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఆ పాపము మిమ్మల్ని పట్టుకుంటుంది, గుర్తుపెట్టుకోండి. పాపం మిమ్మల్ని విడిచిపెట్టదు, ఎక్కడికి వెళ్ళినా విడిచిపెట్టదు. కానీ యేసు ప్రభు మనసు కలిగిన వాడు, కనికరం కలిగిన వాడు, పరుల నింద బయట పెట్టడానికి ఇష్టపడని వాడు, తను తానే బయట పెట్టుకున్నా సరే, తను తానే ఆ నింద భరించినా సరే, ఆ వ్యక్తి మీద నిందించే మన మాట ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు వాళ్ళు ఊసకే వెళ్ళలేదు. ఆ నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు. ఇంకొక మాట మీకు చూపిస్తానండి. ఇదిగో మరి దావీదు సౌలుకు భయపడలేదు. దావీదు సౌలుకు భయపడలేదు. రాజు సౌలు, దావీదు ఒక సామాన్యమైన గొర్రెల కాపరి. మరి అలాంటి వాణ్ణి రాజు తర్వాత రాజు అవుతాడని సమూయేలు ద్వారా సౌలు తెలుసుకున్నాడు. సౌలు బాధ ఏంటంటే, నా కుమారుడు అవ్వాలి నా తర్వాత రాజు, ఆయన ఎవడో ఎందుకు అవ్వాలి అని ఆ బాధ అయింది. రాజరికములోని మరి ఆ తన తర్వాత తన కొడుకు, తన తర్వాత తన కొడుకు, ఇది అవుతా ఉంటది, ఇలాగ వారసత్వం సాగుతూ ఉంటది. కానీ సౌలు యొక్క అవిధేయత వల్ల దేవుడు దావీదును ఎంచుకున్నాడు. ఆ సంగతి తెలిసి నాట నుండి ఆయన మీద విషపు చూపు నిలబెట్టాడు. ఎలాగైనా సరే దావీదును చంపేద్దాం అనుకున్నాడు. ఒకానొక దినమున మరి దావీదుని వెతుక్కుంటూ దావీదుని చంపాలని మరి బయలుదేరిన సౌలు దావీదు చేతికి దొరికాడు. ఒకానొక స్థలంలో ఆయన పడుకున్నాడు. ఆ పడుకున్న దగ్గర ఆయన నీటి బుడ్డిని తీసుకుని వెళ్ళిపోయాడు దావీదు. వెళ్ళిపోయి అంటాడు, అయ్యా చూడు, ఇగో ఇదేంటి. ఇంకొకసారి ఆయన పడుకున్న దగ్గర ఆయన వస్త్రపు చెంగును కోసి తీసుకెళ్ళాడు. అక్కడ కూడా అంటాడు, అయ్యా ఇగో చూడు నా చేతిలోనే ఉంది, నేను చంపాలంటే ఎంతసేపు పట్టుద్ది నాకు, చంపేసేవాడిని. ఇదిగో ఇది చూడు, ఇగో నీ దగ్గరికి వచ్చి వెళ్ళాను నేను, నేను నిన్ను ఏం చంపాలనుకోవట్లేదయ్యా, నేను నిన్నేమి అనట్లేదు, నువ్వు దేవుని చేత అభిషేకము నొందిన వాడవు, నేను నిన్ను ఏమి చేయనయ్యా, నన్నెందుకయ్యా నువ్వు తరుగుతున్నావు అని అడిగాడే తప్ప దేవునికి భయపడి సౌలును వదిలేశాడు. కానీ సౌలు దేవునికి భయపడలేదు. దావీదుని ఎలాగైనా చంపాలని వెతికి తిరుగుతున్నాడు. ఈ రోజున దేవునికి భయపడి నీ పగను మానుకో, దేవునికి భయపడి చెడ్డదానిని మానుకో, దేవునికి భయపడి ఏదైతే కీడు చేయాలనుకుంటున్నావో దానిని విరమించుకో. దేవునికి అప్పగించి చూడు, కార్యం చూస్తావు. దేవుడు ఎంత మాత్రం కూడా విడిచిపెట్టే దేవుడు కాదు. మరొక స్థలంలో దేవుడు అంటాడు, దేవుని యొక్క వాక్యం చెప్తుంది ఇలాగా, ఏమంటే దేవుని ఉగ్రతకు చోటు ఇవ్వండి. నీ శత్రువు ఆకలి కొంటే వానికి ఆహారం పెట్టండి, నీ శత్రువు దప్పికొంటే వానికి దాహానికి ఇవ్వండి, నీ శత్రువుకి కనికరం చూపించండి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నీ శత్రువుల ఎదుట నీకు భోజనం సిద్ధం చేస్తాడు. ఆ మరి ఏదైతే ఏ విషయంలోనైతే నిన్ను ఇబ్బంది పెట్టారో, ఏ విషయంలో అయితే నిన్ను హింసించారో వాళ్ళందరి ఎదుట నీ తల ఎత్తుతాడు. వాళ్ళందరికీ పైగా నీకు అధికారిగా మారుస్తాడు దేవుడు. ఇక్కడ యోసేపును అలాగే మార్చాడు, అలాగనే దావీదును కూడా అలాగే మార్చాడు, దానియేలుని కూడా అలాగే చేశాడు. దానియేలు దేవునికి భయపడేవాడు. దినమునకు ముమ్మారు దేవుని దగ్గర మోకరించి ప్రార్థించేవాడు. దినమునకు ముమ్మారు ప్రభుతో మాట్లాడుకునే అనుభవం దానియేలుకుంది. కానీ ఆ దానియేలు మీద అసూయతో, అక్కస్సుతో కొంతమంది కలిసి ఏం చేశారంటే ఒక శాసనం పుట్టించారు. ఎవరునూ తమ దేవుడికి ప్రార్థన చేయకూ చేయకూడదు అనే శాసనాన్ని పుట్టించారు. అలా ప్రా అలా పుట్టించినప్పుడు ఎవరైనా మానేస్తారేమో కానీ దానియేలు ప్రార్థన చేయకుండా మానడు అన్న సంగతి వాళ్ళకి తెలుసు. ఆ కారణం చేత ఆ కారణం చేత దానియేలు మీద ఆ దానియేలు మీద రావాలనే ఆ యొక్క శిక్ష కోరి వాళ్ళు ఉద్దేశపూర్వకంగా పుట్టించిన శాసనం అది. ఆ రాజు తెలియక వాళ్ళ యొక్క మరి మనసులో ఉన్న అంతరంగంలో ఉన్న ఆ చెడు ఉద్దేశం తెలియక ఆ శాసనం మీద సంతకం చేశాడు. సంతకం చేసిన తోడనే మరి నెల రోజుల పాటు ఎవరు కూడా ప్రార్థన చేయకూడదు అంటే మరి ఆ ప్రార్థన చేయకపో చేయకుండా దానియేలు ఉండలేదు. ఆ శాసనం సంతకం చేయబడిందని దానియేలుకు తెలుసు. కానీ దేవునికి భయపడేవాడు కనుక యథాప్రకారంగా తన ఇంటికి వెళ్ళాడు. ఇగో ఆ యెరూషలేము తట్టు కిటికీలు తెరిచాడు, తన దేవునికి ప్రార్థన చేసుకుంటున్నాడు. అదిగో వేగుల వారు వచ్చారు, చూశారు, ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఏదైతే ప్రార్థన చేయకూడదు అని శాసనం ఉందో ఆ శాసనాన్ని ఉల్లంఘించాడని మరి దానియేలును తీసుకొని వెళ్ళి మరి ఆ సింహాల బోనులో వేసేశారు.
దానియేలు ఒక్క మాట కూడా ఎవరిని నిందించలేదు. దానియేలు ఒక్క మాట కూడా ఎవరిని అనలేదు. రాజు దగ్గర సహాయం కోరలేదు. రాజుని అడిగితే ఒకవేళ రాజు సహాయం చేసేవాడేమో, ఎందుకంటే దానియేలు అంత నమ్మకస్తుడు రాజుకి. రాజుకి దానియేలుని సింహాల బోనులో నేశాడని చెప్పి రాత్రి నిద్ర మానేశాడంట రాజు. రాత్రి భోజనం మానేశాడంట రాజు. రాత్రి నాట్యాన్ని మరి ఏదైతే మరి రాజుల దగ్గర మరి కార్యక్రమాలు ఉంటాయో వాటన్నిటిని బంద్ చేయించాడంట. ఆ రాత్రంతా ఒకటే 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 ధ్యాస, అయ్యో మంచోడిని తీసుకెళ్ళి సింహాల బోన్లోని వేయించేశారే నాతోని వీళ్ళు అని ఒకటే బాధతో ఉన్నాడు. కానీ దేవునికి భయపడితే దేవుడు తప్పకుండా మరి ఆ వ్యక్తికి సహాయం చేస్తాడు. యోసేపుకు సహాయం చేశాడు, దావీదుకు సహాయం చేశాడు, ఇదిగో దానియేలుకి కూడా సహాయం చేస్తున్నాడు. ఏమని? రాత్రంతా నిద్ర మానుకొని జాగారం ఉండి, అన్నం మానుకొని పస్తు ఉండి, సంతోషాన్ని మానుకొని విచారంతో ఉండిన రాజు తెల్లవారగానే ఆ సింహాల బోన్ దగ్గరికి వచ్చి వచ్చి ఏమంటున్నాడు తెలుసా? దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము నువ్వు సేవిస్తున్న నీ దేవుడు నిన్ను రక్షించారా? చూడు, అన్యుడు ఇస్తున్న సాక్ష్యం అండి. నీకోసం నీ చుట్టుపక్కల వాళ్ళు అలాంటి సాక్ష్యం ఇస్తారా? నీకు తెలిసిన వాళ్ళు ఇస్తారా? అంటున్నాడు, నీవు నిత్యము సేవించే నీ దేవుడు నిన్ను రక్షించెనా? అప్పుడు అంటాడు, రాజు చిరంజీవి అగును గాక, నేను ఏ పాపము చేయలేదయ్యా, ఏ తప్పిదము చేయలేదయ్యా, నన్ను ఆ యథార్థతను చూసి నా దేవుడు ఈ సింహాల నోళ్లను మూసేశాడయ్యా, నీ సింహాలను నాకు హాని చేయకుండా ఆపాడయ్యా, మరి నేను హాయిగా ఉన్నానయ్యా, మంచిగా ఉన్నానయ్యా. అంతే, మా మాట లేకుండా దానియేలుని బయటికి రప్పించాడు రాజు. ఎందుకు అనంటే శిక్ష వేయడం వరకే ఆ శాసనంలోని ఉన్న సంగతి. శిక్ష అది అమలు చేయబడకపోతే మరి దానితోని ఇక ఆ మనిషికి సంబంధం ఉండదు. మన భారతదేశంలో కూడా ఇదివరకు ఉరి శిక్షలు వేసేవారు. ఆ ఉరి శిక్షలు వేసినప్పుడు ఒకసారి ఆ ఉరి బిగుసుకోలేదంట ఒక ఖైదీ విషయంలో. వీరు ఉరి బిగుసుకోకపోవడంతో ఆయన ఉరిలోని చావ చనిపోలేదు. చనిపోకపోవడం వల్ల అయితే ఆయనకు ఉరి వేసినట్టే దాన్ని పరిగణించి దాన్ని ఆయనను విడిచిపెట్టేశారంట. అంటే ఉరి వేయడం వేశారు, అది బిగుసుకోకపోవడం ఆ యొక్క వ్యక్తి తప్పు కాదు కాబట్టి ఆయనను విడిచిపెట్టారంట. ఇక్కడ సింహాలు తినకపోవడం దానియేలు తప్పు కాదు, దేవుడు వాటి నోరు మూసాడు.
దేవుడు వాటి నోరు మూశాడు. అందుకనే ఎవరైతే ఈ శాసనాన్ని రాయించారో వాళ్ళందరినీ తెప్పించి సింహాలకు వేశాడంట రాజు. ఎప్పుడైతే నువ్వు దేవునికి భయపడతావో మనుషులు నీకు భయపడతారు. నువ్వు దేవునికి భయపడి నిత్యం ప్రార్థన చేస్తావో, నువ్వు దేవునికి భయపడి నిత్యము నీ పరిశుద్ధతను యథార్థతను కాపాడుకుంటావో, నువ్వు దేవునికి భయపడి అభిషేకించబడిన వారిని సన్మానిస్తావో, దేవుడు నీ పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు. అందుకనే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు. ఈ రోజున నువ్వైనా నేనైనా, ఏ విశ్వాసి అయినా, సేవకుడైనా, సువార్థికుడైనా, అపోస్తుడైనా, ప్రవక్త అయినా, బోధకుడైనా, ఉపదేశకుడైనా, ఎవరైనా సరే భయం కలిగి ఉండాలి దేవుని దగ్గర. అది పరిశుద్ధమైన భయం. దేవునికి బాధ కలిగించకూడదన్న భయం, పాపము చేయకూడదన్న భయం కలిగి ఉండాలి. అలా కలిగి ఉండినప్పుడు తప్పకుండా దేవుడు ఆ వ్యక్తిని ఆశీర్వదిస్తాడు. నీ ఇదిగో దేవుని యొక్క వాక్యంలో చివరిలోని ఒక మాట ఏంటంటే, ఇదిగో యేసు ప్రభుతో పాటు ఇద్దరు మరి సిలువ వేయబడ్డారు. ఆ ఇద్దరు కూడా, ఇద్దరిలోని ఒకడు పాజిటివ్గా మాట్లాడుతున్నాడు, ఒకడు నెగిటివ్గా మాట్లాడుతున్నాడు. పాజిటివ్గా మాట్లాడుతున్నవాడు నెగిటివ్గా మాట్లాడుతున్న వాడిని అంటున్నాడు, నీవును అదే శిక్షా విధిలో ఉన్నావు కదా, దేవునికి భయపడవా అంటాడు. అవును, దేవునికి భయపడినప్పుడు మన మాటలు జాగ్రత్తగా ఉండాలి. అలాగే మాటలు జాగ్రత్తగా ఉన్నప్పుడు మన నోటి నుండి పాపము జరగదు. కాబట్టి దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతుంది ఏంటంటే, నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు. దేవుడు ఈ మాటలు నీ జీవితంలో, నా జీవితంలో, మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. Praise the Lord. వందనాలు.